పామాయిల్ తోటలు సాగు చేస్తున్న రైతులు ఈ అదనపు కొమ్మలు అంటే పంట కోసుకున్న గెలలు కోసిన తర్వాత ఉండే ఎక్స్ట్రా కొమ్మలు ఏవైతే ఉంటాయో అవన్నీ కోసి ఈ మట్టలు మట్టలుగానే వేసుకుంటున్నారు. వేసుకోవడం వల్ల పైన వేసిన వాటి కొత్తగా వేసుకున్నవి కింద వేసుకున్నవి ఆల్రెడీ పూర్తిగా చూర చూర అయిపోయాయి, ఎరువు మాదిరిగా కంపోస్ట్ అయిపోతున్నాయి. సో ఇట్లా ఇప్పుడు ఈ మధ్యకాలంలో కోసినవి ఇటువైపు వేసుకున్నారు, తర్వాత కోసినవి అవతల వైపు వేసుకుంటారు. ఇట్లా కొన్నాళ్ళు అవతల వైపు ఎరువు, ఇవతల వైపు ఎరువు, ఇట్లా రెండు వైపులా ఇచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. తొందరగానే కుళ్ళిపోతాయి. వేస్ట్ డీకంపోజర్ వంటి వాటిని వాడుకుంటే మాత్రం ఇంకా తొందరగా కుళ్ళిపోవడానికి కూడా అవకాశం ఉంటుందనేది ఈ పంటను సాగు చేస్తున్న రైతు చెప్తా ఉన్నారు. చాలామంది రైతులైతే ఈ మట్టలని షెడ్డింగ్ చేయడం అంటే పౌడర్ మాదిరిగా మార్చి దాన్ని స్ప్రెడ్ చేద్దామని అనుకుంటున్నారు. అది కొంత అదనపు ఖర్చుతో కూడినది. దాన్ని భరించగలిగే వాళ్ళు చేసుకోవచ్చు, భరించలేని వాళ్ళు తక్కువ ఖర్చుతో కావాలి అనుకుంటే మాత్రం ఏ విధమైన ఖర్చు లేకుండా మట్టలన్నీ కూడా ఇట్లా పడేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే దీన్ని ఎలాగూ దున్నేది ఏమీ లేదు, గడ్డి వేర్లు పైనే ఉంటాయి కాబట్టి గడ్డిని కూడా వీళ్ళు కోయడం లేదు, పూర్తిగా గొర్రెలకు ఇచ్చారు. ఈ గడ్డిని కూడా ఇట్లానే వదిలేస్తున్నారు కాబట్టి ఈ మట్టలను కూడా ఇదే విధంగా వదిలేస్తున్నాం, ఇది కుళ్ళిపోయి ఎరువుగా మారుతుంది అనేది వీరు చెప్తున్నారు.